mangalagiriలోని భగీరథ కాశీ అన్నపూర్ణ ట్రస్టుల ఆధ్వర్యంలో సోమవారం మజ్జిగ చలివేంద్రం ఏర్పాటైంది. వివరాలు ఇలా ఉన్నాయి. శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం మరియు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వాహకులు చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఇక్కడ సోమవారం మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది. అనంతరం సంఘం అధ్యక్షులు పందేటి సాంబశివరావు మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయాలనే సదుద్దేశంతో తమ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ బృహత్తర కార్యక్రమాలకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్న దాతలు, ట్రస్ట్ ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో నంగళం ప్రసాద్, కర్ణాటి శివసత్యనారాయణ, నల్లమోలు నాగరాజు, రమాదేవి, నల్లమోలు సుబ్రహ్మణ్యం, ఖగ్గా శ్రీనివాసరావు, పెరుమాళ్ల సుబ్రహ్మణ్యం, పంచల శివనారాయణ, కల్వకొల్లు గోపి, బేతపూడి మధుబాబు, దుంపల సోములు, నంద్యాల గోపాలకృష్ణ, రెడ్డి వీర్రాఘవులు, ఉద్దంటి మురహరి, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరఫున, గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం తరఫున గత నెల రోజుల నుంచి చలేంద్రం చల్లనీళ్ళు మినరల్ వాటర్తో అందిస్తున్న ప్రజలకి రోడ్డు యాత్రికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. చూస్తుంటే నలభై డిగ్రీలు నడుస్తుంది, ఎండలో చాలా ఇబ్బంది పడుతున్నారు. వారం వారం మజ్జిగ మజ్జిగ దాతలు ఇలా కర్ణాటక శివసత్యనారాయణ గారు, నల్లమూల నాగరాజు గారు ఇలా మజ్జిగ దాతలు. ఈ కార్యక్రమం ఇంకా దిగ్విజయం జరగాలని ఆ పరమశివుడు ఆశీస్సులు ఉండాలని జనమందరమైన. ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. యథావిధిగానే ఈ ఎండాకాలంలో గౌతమ్ బుద్ధ రోడ్లో ఉన్నటువంటి పందేటి సాంబశివరావు గారి ఆఫీస్ దగ్గర ప్రతి సోమవారం కూడా మజ్జిగ పంపిణీ కార్యక్రమం, అలాగే ప్రతిరోజు కూడా మంచినీటి పంపిణీ కార్యక్రమం, మినరల్ వాటరు ప్రతిరోజు కూడా కూలింగ్ వాటర్ దాదాపుగా మన ఇక్కడ ఉన్నటువంటి మెకానిక్లు, అదేవిధంగా రోడ్డు అమ్మటి వెళ్ళే పాదచారులు, బస్సుల్లో వెళ్ళేవాళ్ళు, ఆటోలో వెళ్ళేవాళ్ళు, ఇంచుమించు ఇక్కడ వర్కులు చేసే కుర్రాళ్ళు అందరికీ కూడా ఉపయోగకరంగా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా ఈ ఎండల తాకిడికి దాదాపు నలభై డిగ్రీల పైనే మనకి ఎండలు కనపడతా ఉన్నాయి. ఈ ఎండ వాతావరణానికి అనుగుణంగా కనీసం మంచినీళ్ళు, మజ్జిగ సప్లై చేస్తే బాగుంటుంది అన్న ఒక మంచి ఆలోచనతో.
ట్రస్ట్ తరపున పందే పందేటి సాంబశివరావు గారి ఆఫీసు వద్ద ఉన్న చలివేంద్రం వద్ద ప్రతి సోమవారం కూడా మజ్జిగ కంపెనీ పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతూ ఉన్నది. అలాగే ప్రతిరోజు కూడా కొన్ని వేల మందికి మంచినీటి సదుపాయం అనేది కల్పిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో గౌతమ్ బుద్ధ బుద్ధ రోడ్లో ఉన్నటువంటి పాదచారులందరికీ కూడా చల్లని మంచినీరు అందజేయడం అనేది చాలా బాగా జరుగుతూ ఉన్నది.